కూలీ పూర్తిగా నీకు గిట్టుబాటు అయితే 30,000 రావటం లేదు కాబట్టి ఇంక 20 రోజులు ఎక్కువ చేస్తా నేను. ఎక్కువ చేసి ఏదైతుందో 30,000 కడుపు నింపుకుంటా నేను. దేవుని దయవల్ల రేపు నాకు నేను గెలిస్తే తల్లి పార్లమెంటుకు ఇలా 30,000 రావాలని లెక్కుంది కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ 30,000 జాగాలో రోజుకు 400 చేస్తామంటుంది. 400 తల్లి అంటున్నాను నేను. రాబోయే కాలంలో చెప్తున్నావా నేను, ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఉపాధి హామీ కూలీకి ఏదైతుందో 400 కల్పించే బాధ్యత నాది అవ్వ అంటున్నాను. ఇప్పుడు మనం పెట్టిన కైకి పెట్టిన ఈ కొలతలు ఉన్నది కదా, తప్పిపోయి మీకు రోజు లెక్క ప్రకారంగా పడకున్నా కానీ 100 రోజుల జాగల ఇంక 20 రోజులు ఎక్కువ చేసుకోండి మీరే, మీ పని మీకే అవ్వా. అప్పుడు ఏమైతుంది, సంవత్సరానికి 40,000 కూలి అవ్వా. సంవత్సరానికి ప్రతి జాబ్ కార్డుకి ఎంత 40,000 కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. నీ పని నువ్వు చేసుకో. ఇప్పుడు దీనిలో కూడా ఏమైందవ్వా అంటే ఒక్క రేషన్ కార్డుకు ఒకరికే పని అంటున్నారు. మన పొలాన్ని ఎదిగత్తురు, కొడుకు ఎదిగినాక కోడలు వస్తుంది రాదా? దాని రేషన్ కార్డు దానికి వేరే ఇచ్చినట్టయితే దాని జాబ్ కార్డు దానికి వేరే ఉంటుంది, దానిపై దాన్ని వేరే చూపెడతారు. ఇప్పుడు అత్తగానే పని చేయాలి, కోడలు గానే పని చేయాలి, తల్లి గానే పని చేయాలి, బిడ్డ గానే పని చేయాలి. నిజమా అబద్ధమా? ఈ 100 రోజుల్లో అత్త గదే చేయాలి, కోడలు గదే చేయాలి, తల్లి గదే చేయాలి, బిడ్డ గదే చేయాలి. ఇట్లయితే కడుపు నిండుద్దా? నేనేమంటున్నా, రేషన్ కార్డు లేనోళ్లకు కొత్తగా లగ్గం ఎవరికైనా కానివ్వండి తల్లి, ఒకసారి లగ్గమైంది మెడలు పుస్తకం కట్టిందని చెప్పంటే వాళ్ళకు రేషన్ కార్డు ఇచ్చి జాబ్ కార్డు ఇస్తాము. వాళ్ళు వ్యవసాయ కూలీ చూపెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, వినయ్ రెడ్డిది అని చెప్పండి. అప్పుడు ఏదైతే ఇంట్లో అందరికి పని దొరుకుతారు కదా. ఇప్పుడు మన మీద పర్యవేక్షకులు ఉంటారమ్మా, ఫీల్డ్ అసిస్టెంట్స్, టెక్నికల్ అసిస్టెంట్స్. 10 ఏళ్ళు అయినా ఫీల్డ్ అసిస్టెంట్ ఒకరు నింపుతలేరు. సీనియర్ మేటను పెట్టిన వానితో పని చేపిస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయక, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు భర్తీ చేయక ఏదైతుందో 10 ఏళ్ళు అవుతుందా అంటున్నాను నేను. మన దగ్గర చదువుకున్న పొలాన్ని ఉన్నారు, పదవి చదివిన వాళ్ళు, మన ఆడబిడ్డ చదువుకున్న ఉన్నారా లేదా ఎవరన్నా? చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చినట్టయితే వాళ్ళు నౌకరి శాశ్వతమైతుంది. చేయాలని చేయదు తల్లి. నేను మన దాంట్లో కైకిలు చేసేటోళ్ళు, ఇవాళ ఉపాధి హామీ చేసేటోళ్ళకి ఏదైతుందో ఆ ఫీల్డ్ అసిస్టెంట్ నియామకం, టెక్నికల్ నియామకం చేయడం జరుగుతుందని చెప్పండి. అట్లా ఇవాళ ఎండ వేడి బాగుందవ్వా, ఎండ వేడి బాగుంటే ఏం చేయాలి? 35% అదనపు కూలి ఇవ్వాలి. 300 రూపాయలు కైకిలు చేయాలి, ఇంకా 100 రూపాయలు ఎక్కువ ఇవ్వాలి. ఇస్తున్నారవ్వా?
ఇది సమ్మర్ అలవెన్స్ అంటారు వినయ్. సమ్మర్ అలవెన్స్ అనేది ప్రత్యేకంగా ఉన్నది. మన ఇక్కడ ఏదైతుందో పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యంతో, కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ నిర్లక్ష్యంతో ఏదైతుందో ఇలా ఉపాధి హామీ కేటాయింపు చేసే బడ్జెట్ కుదిస్తుంది. 22-23 బడ్జెట్ 80,000 కోట్లు ఉండేనే. 23-24 ఏదైతుందో అది 70,000 కుదించిండ్రు. ఇలా 60,000 కోట్ల కుదించిందన్న. డే బై డే ఏదైతుందో తల్లి తప్పిపోయిన మళ్ళా పువ్వు గుర్తోడు గెలిస్తే ఉపాధి హామీని రద్దు చేస్తారు తల్లి అంటున్నాడు. వారి కడుపు పంట మన మీద, పువ్వు గుర్తోనికి కడుపు పంట మన మీద, పువ్వు గుర్తోనికి కడుపు పంట. ఎందుకు కడుపు పంట? ఇది పుట్టించింది కాంగ్రెస్ పార్టీ. ఈ పని పుట్టించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ పుట్టించింది. ఈ పని పుట్టించింది ఎవరు? సోనియమ్మ తల్లి చేకూర్తు పుట్టించింది. దీనివల్ల పేరు ఎవరికి వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేసే మంచి కార్యక్రమాన్ని ఎట్లనే చేసి దీన్ని ఏదైతుందో దీన్ని నిర్వీర్యం చేయాలి. నేను చెప్తున్నావా, దేవుని దయవల్ల కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తుంది. నేను గెలుస్తా అంటున్నా. నేను మీకు రోజుకు 400 కూలీ, మీ 100 రోజుల జాగలు ఏదైతున్నదో ఇంక 20 రోజులు ఎక్కువ చేసుకోండి. 100 రోజుల జాగలు ఇంక 20 రోజులు ఎక్కువ చేసుకోండి. సంవత్సరాన్ని 40,000 కల్పించే బాధ్యత నేను చేపడతా తల్లి అని చెప్పండి. ఎండాకాలంలో 35% సమ్మర్ అలవెన్స్, 400 అంటే 100 రూపాయలు ఎక్కువ. ఈ 3 నెలలు వస్తుంది కదా, ఉగాదికి వెళ్ళి 3 నెలలు ఎక్కడికి నిలబడితే కాలు కాలుతున్నాయి. ఇక్కడ నిలబడి మాట్లాడితే కాలు కాలుతున్నాయి అవ్వ అంటున్నాను. మీరు ఎండలు ఎట్లా కోసపడుతున్నారు నాకైతే తెలుస్తలేదవ్వా. నిజం తల్లి చెప్పంటున్నాను. ఈ సమ్మర్ వేసవి ఏదైతుందో ఎవరు పనికొచ్చినా సమ్మర్ అలవెన్స్ 35% ఎక్కువ ఇయ్యాలి, అది మీకు కల్పిస్తాము. రాను పోను ట్రాక్టర్ పెట్టాలి. ట్రాక్టర్ పెడుతున్నా మీకు, ట్రాక్టర్ పెట్టాలి. ఎట్లతో రాను గంట పోను గంట, నీకు వచ్చి పని చేసే 3-4 గంటల అటు గంట వీకే ఇటు గంట వీకే ఎట్లా పడుతుందమ్మా?
గంట ఎందుకంటేనే మర్ర కొడుతున్న డాక్టర్లు పెడతారు అయ్యా మాకు.
నేను అదే చెప్తున్నా తల్లి అంటూ నేను.
గంట ఎందుకంటేనే మర్ర కొడుతున్నది.
ఇవాళ నీళ్ళ కూడా ఏదైతుందో నీళ్ళ కూడా ప్రభుత్వం 5 రూపాయలు ఇవ్వాలి అవ్వా. నీళ్ళ కూడా ప్రభుత్వం 5 రూపాయలు ఇవ్వాలని చెప్పి అంటున్నా. ఎండాకాలంలో నీళ్ళ మంచి నీళ్ళకి ఏదైతుందో 5 రూపాయలు ఇవ్వాలని చెప్పి అంటున్నా. ఏది లేదు. నేను దేవుందే వినయ్ రెడ్డి గారు చెప్తున్నా నేను, మన ఎమ్మెల్యే గెలవడం కాదు, పని చేయాలి. పెద్దలు కానీ గెలిచి ఇంట్లో వండుటానికా? ఆడియాలు గెలిచి ఎక్కడ కనబడుతుండే ఏనాడన్నా? ఆడ రాకేష్ రెడ్డో ఏమి రెడ్డో నాకు తెలియదు కానీ వాని యొక్క ఆడు పేనోడు జీవన్ రెడ్డి అని ఆడెక్కడ పుట్టిండో ఆడు వీక్ జడగాడు కూడా అందాలు ఈడొచ్చిండు మళ్ళా. నిజమా వద్దామా? పేన మీదకి పోయి పోయిన పడ్డట్టు అయిందో మన బతుకు. వాడు జీవన్ రెడ్డి, నేను జీవన్ రెడ్డి ఆయన నన్ను అనుకున్నాను, లేక నాదో గోస.
ఆ పేరు అద్దబ్బా, కారు గుర్తోడు. అది ఏం కదా, కారు గుర్తోడు ఏదైతే పేడం, పువ్వు గుర్తోడు పొయ్యి. మనం ఏమనుకున్నాం, ఈ పేరంగలి బయటపడదాము ఇంత అని చెప్పి అనుకుంటే పొయ్యిలో వారేసిండు. మనం వినయ్ రెడ్డి ఏదైతే ఉందో ఇల్లు ఇల్లు లెక్క అని చెప్పి అంటున్నాను. మీకు అందరి సౌకర్యం చూపేట బాధ్యత తీసుకోండి అని చెప్పి అంటున్నా. ఇండ్లు లేనోళ్ళకు కూడా ఇలా వినయ్ రెడ్డికి 3500 ఇండ్లు ఇచ్చిండు. నేను చెప్తున్నా, దీని పార్టీలకు సంబంధం లేదు. గరీబులు ఎవరన్నా కానీ చెప్పంటారు గుర్తించు, ఇండ్లు లేనోళ్ళకే ఇల్లు మంజూరు ఇయ్యాలి. ఎస్సీలు దళితులు ఉంటారు కదా, మాలా మాదిగా అంటారు కదా మన దాంట్లో, వాళ్ళకి ఇంకా 1,00,000 రూపాయలు ఎక్కువ ఇయ్యాలి. ఇన్నావు తల్లి చెప్తున్నా, అందరికి ఇచ్చిన ఇళ్ళకి 5 ఇస్తా అని చెప్పి అనుకునేవు, 5 కాదు, మాలా మాదిగా అంటే కులం పేరు అనకూడదు తప్పు. ఎస్సీలకి ఏదైతే దళితులకి ఏదైతుందో ఇంకా 1,00,000 రూపాయలు ఎక్కువ ఇయ్యాలి. ఇప్పించే బాధ్యత జీవన్ రెడ్డి వినయ్ రెడ్డిది అంటున్నాను. ఇన్నారు తల్లి. మరి ఇంకా 2 ఊళ్ళు పోయేది ఉంది, మళ్ళీ వాళ్ళు పొద్దు పోయిందని చెప్పిన ఆయన పోదిక్క. ఇక మీరు మంచిది సెలవిస్తే మీకెందుకు భయం, మేము ఉన్నాం మీకు అని చెప్పని ఒక్క మాట అనుడవ్వా. చేయి గుర్తుకే ఎర్ర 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 వాళ్ళు ఎత్తలేదు. సిగ్గుపడతావా? లేవు చేయలేపా, అందరు లేపున్నావా? ఇక గిద్ద చేయలేపడానికి భయం అయితే రేపు పెట్టనవ్వా? ఆడేం రాడు, పువ్వు గుర్తాడు, ఏం చేయడు, ఎప్పుడు భయపడకాడు చెప్పంటున్నా. నేనున్నా మీకు అండగా, ఎప్పుడు ఎవరికి ఆపద వచ్చినా నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. దయచేసి అందరు మద్దతు తెలపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.